హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? I hope అందరు బాగున్నారు అనుకుంటున్నా. నేనైతే చాలా బాగున్నానండి. సో ఈ వీడియోలో నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, సో నాకు గుడ్ న్యూస్, మీకు గుడ్ న్యూస్, నాకు గుడ్ న్యూస్ స్పెషల్లీ అనేసి. సో ఏంటి అంటే నాకు యూట్యూబ్ నుంచి ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చిందండి. సో అది నా బిగ్గెస్ట్ గుడ్ న్యూస్. నాకైతే లైఫ్లో అసలు నేను అనుకోలేదు. నా జర్నీ ఎలా మొదలైంది ఏంటి అన్నది కూడా మీతో షేర్ చేసుకుంటాను. అసలు నేను యూట్యూబ్ చేయడం ఏంటో, దాంట్లో శాలరీ రావడం ఏంటో అన్నది అయితే ఒక కలగానే అనిపిస్తుంది నాకు. అండ్ నేనైతే ఫస్ట్ నేను స్టార్ట్ చేసింది 2020లో అండి, అది కూడా ఎండింగ్లో. అసలు జీరో నాలెడ్జ్, అంటే జీరో అంటే అసలు కేవలం నాకు వీడియోస్ అప్లోడ్ చేయడమే తెలుసు. అండ్ దానికి థంబ్నెయిల్ కానీ ఎన్ని మినిట్స్ చేస్తే ఏమవుతుంది, ఎన్ని అవర్స్ చేయాలి, నథింగ్, లైక్ 0% నాలెడ్జ్తో I started the YouTube channel. And it's literally like ఇప్పుడు కూడా డ్రీమ్లా అనిపిస్తుంది. ఆ టైంలో నేను స్టార్ట్ చేశాను, అది ఎవ్వరికీ తెలీదు, నాకు మా హస్బెండ్కి తప్ప. నేను వీడియోస్ చేస్తున్నట్టు కానీ ఏం కూడా నేను చెప్పలేకపోయాను. ఎందుకంటే నేను యూట్యూబ్ చేస్తున్నా అంటే అదొక బిగ్గెస్ట్ ప్లాట్ఫామ్ లాగా, లైక్ ఏదోలా అంటే పక్కన వాళ్ళు ఏమనుకుంటారు, మా ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారు, చుట్టాలు ఏమనుకుంటారు అన్న థాట్లోనే ఉన్నాను. కానీ సో అప్పుడు ఏంటంటే అప్పుడు అంత లేదు కదండి యూట్యూబ్ అంటే, ఎక్కువగా సెలబ్రిటీస్ కూడా చేయలేరు అప్పటికి. సో నేను కంటెంట్ లేని వీడియోస్ అండ్ నా పర్సనల్ కొన్ని కొన్ని ఏదో ఇప్పుడు ఎలాగ టిక్టాక్లో ఎలా షేర్ చేసుకుంటున్నాం, ఇన్స్టాగ్రామ్లో ఎలా రీల్స్ పెడుతున్నాం, అలా పెట్టేదాన్ని నా యూట్యూబ్ ఛానల్ అనేది. అప్పుడు అసలు క్లిక్ అవ్వలేదు. ఒక 10-15 వ్యూస్ వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. సో ఓకే, అదొకటి నేను చాలా ఈ 3 ఇయర్స్ కూడా ఎందుకు పట్టిందంటే నేను 1-2 ఇయర్స్ కూడా 1.5 ఇయర్ కూడా నేను కంప్లీట్గా బ్రేక్ తీసుకున్నాను. అందుకే అంటే వస్తాయన్న హోప్ లేదు, అంటే దీనిలో డబ్బులు వస్తాయి అన్న హోప్ లేదు. కానీ చేద్దాం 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 అన్నప్పటికీ ఎవరో ఒకళ్ళు నన్ను అంటే ఒక వెళ్తున్న దారిలో ముళ్ళు గుచ్చినట్టు ఒక్కొక్కరు గుచ్చేవారు అనమాట. లిటరల్గా చెప్తున్నాను, నీకు యూట్యూబ్లో నుంచి డబ్బులు వస్తాయా, ఎందుకు వీడియోస్ చేయడం నీకు అంత అవసరమా అన్నట్లు అనేవారు. కొంచెం మంది అన్నారు, అందరూ అన్నారని అయితే నేను అన్నాను, కొంచెం మంది అన్నారు. ఇప్పుడు అదేదో వీడియో వాళ్ళ కోసమే వీడియో తీస్తున్నానంటే అసలు అది అనుకోకండి. సో నా యూట్యూబ్ ఛానల్ అయితే అలా స్టార్ట్ అయ్యింది. అండ్ నేను కొన్ని వీడియోస్ పెట్టడంతో అవి వైరల్ అయింది, ల్యాక్స్ వ్యూస్ వచ్చినాయి. అయినా కూడా నాకు అప్పటికి నాకు ఇంట్రెస్ట్ లేదు, అంటే నాకు థంబ్నెయిల్స్ పెట్టడం రాదు. ఏదో కొన్ని టెక్ ఛానల్స్ నేను చూసేదాన్ని, అది విపరీతంగా ఏదో ఫాలో అయిపోవడం కూడా అంత లేదండి. ఏదో నాకు ఇంట్రెస్ట్, మామూలు ఇంట్రెస్ట్గా చేశాను. బట్ ఇంకా తర్వాత నాకు 4 hours 4 hours 1000 hours అండ్ 10 lakh subscribers వచ్చేసారు. అప్పుడు హోప్ వచ్చిందండి నాకు. లిటరల్గా నాకు లిటరలీ లైక్ నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ నాకు ఎప్పుడైతే యాడ్సెన్స్ అయితే నాకు వచ్చిందో, నాకు ఎప్పుడు వచ్చిందంటే నేను 7th మంత్లో ఉన్నప్పుడు నాకు వచ్చింది. మినిమం ఒక 1 year అయిపోద్ది. మధ్యలో చాలా మంత్స్ గ్యాప్ అయితే తీసుకున్నాను. వీడియోస్ పెట్టేదాన్ని కాదు, రెగ్యులర్గా అయితే పెట్టేదాన్ని కాదు. అండ్ నా లైఫ్లో ఇది బిగ్గెస్ట్ మూమెంట్ అనేది చెప్పొచ్చు. ఎందుకంటే నేను పెళ్ళాక ఎప్పుడు కూడా నా చేతులతో నేను ఒక్క రూపాయి సంపాదించలేదండి, ఒక్క రూపాయి కూడా. ఇప్పుడు నా మ్యారేజ్ అయ్యి 7 years అయిపోతుంది. లిటరల్గా ఇప్పుడు దాకా నేను సింగిల్ ఆఫ్ రూపాయి కూడా, 1 రూపీ కూడా నేను నా చేతులతో సంపాదించలేదు. అంటే మా మమ్మీ వాళ్ళు ఇచ్చినాయి, వాళ్ళు ఇచ్చినాయి, వీళ్ళు ఇచ్చినాయి తప్ప నాకంటూ నేను పని చేసి బయటికి వెళ్ళి పని చేసి అని అంటే అసలు ఎప్పుడు అవ్వలేదు, అలాగా చేయలేదు కూడా. లిటరల్గా ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది. ఆ బయటికి వెళ్ళి మనం కష్టపడుతున్నాం అండ్ నా హస్బెండ్కి నేను ఒక హెల్ప్ఫుల్గా అవుతాను అని చాలా ఉండేది. బట్ నాకు వెంటనే ప్రెగ్నెన్సీ రావడం, తర్వాత వాడికి 2 years ఉన్నప్పటికీ ఇంకా బయటకు వెళ్దామన్న టైంలో లాక్డౌన్ పడడం, అండ్ నెక్స్ట్ టైం మళ్ళీ కన్సీవ్ అవ్వడం, మళ్ళీ అదేంటంటే అబార్షన్ అయిపోవడం, ఇంక ఇవే సరిపోయింది. మెంటల్గా టార్చర్, లైక్ ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోయేదాన్ని ప్రతిసారి ప్రతిసారి ఇలా ఇలా లైఫ్లో ఎన్నో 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 సిచ్యువేషన్స్ చెప్పలేని. అంటే నా హస్బెండ్ నాకు కాదండి, మాకు వచ్చే ప్రాబ్లమ్స్ అటువంటివి ఉండేవి అనమాట. సో అలా ఫ్యామిలీలో కూడా అందరికీ తెలిసిపోయింది నేను యూట్యూబ్ చేస్తున్నానని, అందరికీ ఫ్రెండ్స్కి అందరికీ తెలిసిపోయింది. లిటరల్ ఇప్పుడైతే నేను అందరికీ షేర్ చేస్తాను, అదన్నీ అది పక్కన పెడితే నేను ఒక 2 years back ముందు అయితే నేను మాట్లాడుతున్నాను. అందరికీ తెలిసిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి, ఇంకా వీడియోస్ చేసేస్తున్నాను, పిచ్చి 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 ఏయో వీడియోస్ పెడుతూ ఉన్నాను. కొంచెం మందికి అవి నచ్చొచ్చు, కొంచెం మంది తిట్టుకుండొచ్చు ఆ వీడియోస్ చూసి, కొంచెం మంది అసూయ కలగచ్చు, what ever it is, ఎవరికున్న థాట్స్ వాళ్ళకు ఉంటాయి నా మీద. ఒకళ్ళు 10 మంది మంచి వాళ్ళు మంచిది అన్నప్పుడు దాంట్లో ఆఫ్టర్ ఇద్దరన్నా చెడ్డది అని అంటారు, అండ్ ఇద్దరు చాలా అసూయ పడుతూ ఉంటారు. సో వాళ్ళందరినీ పక్కన పెట్టండి. నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా ఎవరో ఏదో అనుకుంటున్నారు మన గురించి, మనం చేస్తే సిగ్గుపడడం, ఎందుకంటే మనం అది హార్డ్ వర్క్, మనం హార్డ్ వర్క్ చేస్తున్నప్పుడు మనం తప్పు చేస్తలేదు అన్నప్పుడు అది ఏ వర్క్ అయినా మనం చేయొచ్చు. అది దాంట్లో అయితే మొహమాట పడడం అలాంటివి ఏం ఉండకూడదు. అండ్ నిజంగా నా కష్టానికి ఏదో నేనైతే ఎరగదీసి ఏం కష్టపడలేదండి, మెంటల్ టార్చర్, మెంటల్గా తప్ప కష్టపడడం, అండ్ ఏదో ఫిజికల్గా అయితే నేను కష్టపడలేదు, జస్ట్ వీడియోస్ షూట్ చేయడం పెట్టడం ఇవి తప్పించి. సో నాకు ఈరోజు అయితే ఫస్ట్ పేమెంట్ యూట్యూబ్ నుంచి నాకు వచ్చినాయండి. అవి ఎంత ఏంటి అంటే ఇది నిజంగా కొన్ని యూట్యూబ్లో రూల్స్ ఉన్నాయన్నమాట. మనకి ఇచ్చిన యూట్యూబ్ ఇచ్చిన గైడెన్స్ ఏంటంటే డబ్బులు ఎంత వచ్చినాయి ఏంటన్నది అయితే చెప్పకూడదు అనేసి. సో అయితే అందుకే చెప్పట్లేదు ఎంత వచ్చినాయి ఏంటని. బట్ నేను మీకు తెలియాలి కాబట్టి చెప్దాం అనుకుంటున్నాను. ఒకవేళ అలా చెప్పేయచ్చు, బట్ నాది చాలా చిన్న ఛానల్ కాబట్టి సో నేను చెప్పదలుచుకోవట్లేదు. బట్ ఏదో ఒక ఐటెం చూపించి మీకు దానికి చెప్తాను అనమాట. దాంతో మీరు ఊహించుకోండి ఎంత వస్తుంది ఏంటి, ఎంత వచ్చింది ఏంటన్నది. లిటరల్గా నా మనీ చూస్తుంటే నాకు నేను సంపాదించానా ఈ డబ్బులు అన్నట్లయితే నాకు చాలా హ్యాపీగా ఉంది అసలు. చాలా అంటే చాలా హ్యాపీ. ఒక్క సింగిల్ రూపీ కూడా నేను ఇప్పుడు దాకా నేను నా లైఫ్లో బయటికి వెళ్ళి ఎప్పుడు కష్టపడింది లేదు. బట్ ఇది నా కష్టార్జితం అండి. లైఫ్లో చాలా మెమొరబుల్గా ఉంటుంది. నా పెళ్ళైన నేను పెళ్ళాకముందు అయితే నేను కష్టపడ్డాను. నాకు 10K దాకా శాలరీ వచ్చేది, అది వేరు అప్పటి రోజుల్లో. ఇప్పుడు ఏంటంటే ఇంట్లో కూర్చుని వీడియోస్ పెట్టడంతో అంటే ఇప్పుడు జెన్యున్గా నేను నమ్మలేదు వస్తే అన్నట్లు, నాకు వస్తేనే అది నేను నమ్మలేదు. అండ్ లిటరల్గా నాకు జనవరి 24th నాకు శాలరీ అయితే వచ్చిందండి. అండ్ లిటరల్లీ I'm happy. ఎంత వచ్చింది ఏంటన్నది చాలా డౌట్స్ ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ శాలరీతో నేను యూజ్ చేసుకుందామని అనుకోవట్లేదు. దీంతో ఏదన్నా మంచి పని చేద్దాం అని అనుకుంటున్నాను. ఆ మంచి పని ఏంటన్నది ఫర్దర్ వచ్చే వీడియోస్లో మీకు తెలుస్తుంది. నా పిల్లల కోసం కానీ మా ఇంట్లో వాళ్ళ కోసం కానీ నేను ఖర్చు పెడదామని అనుకోవట్లేదు. ఎందుకంటే ఇది నా కష్టార్జితం, ఫస్ట్ కష్టార్జితం. ఫస్ట్ అయితే నేను మ్యారేజ్ అవునప్పుడైతే నాకు తెలీదు అంటే ఏం చేయాలి, అంత నాలెడ్జ్ లేదు. ఏదో కష్టపడ్డామా వచ్చేసినాయా డబ్బులు అమ్మ వాళ్ళకి ఇచ్చామా అంతే. సో ఇదంతా వచ్చింది అంటే ఇది ఒక ఫ్లవర్ పాట్ ఉందండి. ఇది దీని ప్రైస్ వచ్చేసి 1000 రూపీస్ అయితే ఇటువంటి నేను 8 కొనగలను. అర్థమైందండి? ఇది ఇంత ఉండదు, 1000 రూపీస్ ఉండదు. బట్ ఈ పాట్ ప్రైస్ అంటే ఈ ఫ్లవర్ వాజ్ 1000 రూపీస్ అయితే నేను ఇటువంటి 8 కొనొచ్చు. అర్థమైందండి? సో మీరు కామెంట్ సెక్షన్లో పెట్టకండి ఇంత అంత అని. సో మీరు క్లారిటీ చేసుకుని మీకు అర్థమవుతుంది కదా, సో మీకు అర్థమయ్యి ఉంటుంది. సో అంత వచ్చినాయి అండి నాకు. సో ఇది నా కష్టార్జితం లిటరలీ. అండ్ ఇది మంచి అంటే నా లైఫ్లో మళ్ళీ మర్చిపోకుండా అలా యూజ్ చేద్దాం, ఖర్చు పెడదాం అనుకుంటున్నాను. మేమైతే ఎప్పుడో అనుకున్నానండి ఒకటి డ్రీమ్ నాది. ఏంటి అంటే అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు. ఆ డ్రీమ్ నాకు ఫుల్ఫిల్ అవుతుంది, అది నాకు చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది. మా ఇంట్లో వాళ్ళ ఫేస్లో కన్నా బయట వాళ్ళ ఫేస్లో హ్యాపీనెస్ చూడడం నాకు చాలా ఇష్టము. సో ఆ హ్యాపీనెస్ నేను త్వరలో చూడబోతున్నాను, అది కూడా ఈ డబ్బులతోనే నేను చూడగలుగుతున్నాను. అండ్ నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలనుకుంటున్నాను. అండ్ చాలామంది నన్ను చాలా సపోర్ట్ చేశారు, నా ఫ్యామిలీ కానీ నా ఫ్రెండ్స్ కానీ, చెయ్యండి చెయ్యి చెయ్యి అనేసి. మీ వల్లే నాకు ఈ సపోర్ట్ వల్ల. అండ్ నాకు 13,000 సబ్స్క్రైబర్స్ కూడా నా ఫ్యామిలీ, అంటే మీతో షేర్ చేసుకోవాలనేసి నేను లిటరల్గా షేర్ చేసుకుంటున్నాను. And thank you so much each and every one who supporting me, lot of love, me Prema. And ఎంతమంది చాలామంది పాజిటివ్గా కామెంట్స్ పెడతారు నాకు, చాలామంది కూడా. కొంచెం మంది ఉంటారు కదండి, చెప్పాను కదా 10 మంది మంచి వాళ్ళు అంటే దాంట్లో ఇద్దరు ఒకళ్ళు చెడ్డది అని అన్నీ కూడా అంటారు అనేసి. సో వాళ్ళకి మన వీడియోస్ నచ్చకో లేకపోతే ఏదన్నా చేసో ఏంటో తెలియదు, కానీ కొంచెం మంది బ్యాడ్ కామెంట్స్ కూడా పెడతారు. సో అవి కూడా నేను లైట్ తీసుకుంటాను. సో ఏ పనికి వెళ్ళినా ఏదో ఒకటి ఉంటుంది కదా, సో అలాగే మనం ఇది చేస్తున్నప్పుడు మనకు కూడా బ్యాడ్ కామెంట్స్ కానీ ఏదో ఒకటి ఎదురవుతూ ఉంటాయి. సో ఈ రోజుకైతే ఈ హ్యాపీనెస్తో ఈ గుడ్ న్యూస్ మీకు కూడా షేర్ చేసుకుందాం అనేసి షేర్ చేసుకున్నాను. Until then bye bye. Next video వచ్చే వీడియోస్ అన్నీ నాకు ఈ దీంతో ఏం చేశాను ఏంటి అన్నదే ఉంటుందండి నెక్స్ట్ వీడియోలో. And until then bye bye. మన ఛానల్ని నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Until then bye bye.